హాయ్ అండి. మీకు అనిపిస్తుంది నిజంగానే kalyan cheat చేసి కెప్టెన్ అయ్యాడని చెప్పేసి? నాకైతే అస్సలు అనిపించటం లేదు. ఎందుకు అనిపించటంలో విత్ రీజన్స్, ప్రూఫ్స్తో నేను మీకు చెప్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి పూర్తిగా చూడండి, మధ్యన స్కిప్ చేయకండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో మాత్రం. తరువాత డెమోని తిట్టడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఆ మాడుమొహం అని తిట్టారు కదా, నిజంగానే డెమో అసలు నిజంగానే అసలు ఓవర్గా మాట్లాడాడు అసలు రీతితో? ఆ విధంగా అనడం కరెక్టా కాదా అది కూడా మనం తెలుసుకుందాం. తర్వాత ఒక్కొక్క విషయం స్టెప్ బై స్టెప్ చెప్తాము. మరి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు స్టార్టింగ్లో ఏమవుతుందంటే భరణి గారు తనూజాతో మాట్లాడుతూ ఉంటారు. తనూజాతో మాట్లాడుతూ ఎవరిని ఎక్కువగా నమ్మకు నీకు అంటే అతను చెప్పడం ఏంటంటే, కెప్టెన్ అయిపోయిన తర్వాత ఎవరినో చూజ్ చేసుకోమంటే సంజనా గారు కూడా 1-2 సంజన సుమనే కొంచెం ఇదండి 1-2 సార్లు అనేసి ఊరుకున్నారు అంతేగాని వాళ్ళు ఫోర్స్ చేసి నీ వైపు వచ్చి చెప్పలేదు. నువ్వు అర్థం చేసుకో, ప్రతి వాళ్ళని నమ్మకు, అందులోని నీకు ఎవరు హెల్ప్ చేశారో వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చెయ్యని అంటారు. అంటే దివ్య చేసింది కదా వాటర్ టాస్క్లో 2-3 సార్లు తీసింది కదా వాటర్ అనేది, దివ్య నీకు హెల్ప్ చేసింది కనుక నువ్వే దివ్యకి హెల్ప్ చేయి, అంతేగాని నువ్వు అందరినీ నమ్మకు అని చెప్పేసి చెప్పారన్నమాట భరణి గారు. అసలు యాక్చువల్గా అక్కడ ఏంటంటే కెప్టెన్సీ టాస్క్లోంచి ఈవిడ తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈవిడ అగ్రెసివ్నెస్ ఎక్కువగా ఉంటుంది, కోపం తొందరగా వస్తుంది, తర్వాత కొంచెం అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది ఈవిడికి. ఇటువంటి ఆవిడ కెప్టెన్ అయితే కష్టం కదా అని చెప్పేసి ఈవిడిని తీశారు. అంతేకాని ఈవిడంటే ఇష్టం లేక కాదు. ఇష్టం లేకపోతే ప్రతి టాస్క్లో ఈవిడిని ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఆ వాటర్ టాస్క్లో కూడా ఎవ్వరు అసలు తనూజ గారిలో వెయ్యే వేయలేదు వాటర్ అనేది. తీయడం తర్వాత సంగతి, వేస్తేనే కదా అప్పుడు తీస్తారు. అస్సలు ఎవరూ తీయలేదు. తీయడంలో భరణి గారు తీస్తారు. భరణి గారు కూడా ఎక్కువ తీయలేదు, ఎందుకంటే ఈవిడ దాంట్లో వాటరే పడటం లేదు కదా అందుకని చెప్పేసి. దివ్య కూడా ఒక 2-3 సార్లు తీసింది అంతే, అంతకంటే ఎక్కువ తీయలేదు. మిగతా వాళ్ళు ఎవ్వరూ అసలు ఈవిడ దాంట్లో వాటర్ అనేదే వేయలేదు అసలు. అంతేగాని ఆవిడ అగ్రెసివ్నెస్, కోపం వస్తుందన్న ఉద్దేశంతో ఆవిడని కెప్టెన్గా చేయలేదు అంతే తప్ప ఇంకా దేని గురించి కాదు రీజను. దానికి భరణి గారు ఈ విధంగా చెప్పడం జరిగింది. తర్వాత భరణి గారు ఇమాన్యుల్ ఇద్దరూ మాట్లాడుకుంటుంటూ ఇమాన్యుల్ ఏమంటాడంటే, ఏంటన్నా ఇలా అంటున్నది, అసలు నేను హెల్పే చేయలేదట, ఒక నాన్న తప్ప ఇంకెవ్వరూ నాకు హెల్ప్ చేయలేదని మాట్లాడుతుంది అసలు, లేదు నిజంగానే అది అనడం తప్పే తను అని చెప్పేసి అంటారు. అసలు యాక్చువల్ ఏంటంటే ఇమాన్యుల్ సంజన గారి దీంట్లో వాటర్ తీస్తారు, వాటర్ తీసి పక్కనే తనూజ ఉంది, దాంట్లో వేసేయవచ్చు. కానీ ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి శ్రీజ దాంట్లో వేస్తాడు. నాకు ఇక్కడి నుంచి అక్కడ దాకా మోసుకెళ్ళి అక్కడ దాకా వాటర్ పోయాల్సిన అవసరం ఏముంది, చేయలేదంటే అదేంటి హెల్ప్, వాటర్ పోయకపోయినా అది హెల్ప్ చేసినట్టే కదా అని చెప్పేసి ఇమాన్యుల్ మాట్లాడతారు. ఇది మాత్రం కరెక్టే. ఎందుకంటే పోయాలనుకుంటే దీని దాంట్లో పోసేయచ్చు కదా, పొయ్యకుండా అక్కడ దాకా తీసుకుని వెళ్ళారంటే అది కూడా ఒక రకమైన హెల్పే. నా తనుజ ఏంటంటే కొంచెం తొందరగానే కోపం అయిపోతుంది. ఎవరైనా ఏదైనా మాట అంటే ఆలోచించకుండా మాటలు అనేస్తుంది. అదొక్కటే తనలో ఉన్న మెయిన్ డ్రాబ్యాక్. లేకపోతే సహాయం ఎవరికైనా చేయాలనుకుంటే చేస్తుంది, అన్నీ చేస్తుంది తను. అది ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అవుతుంది. తర్వాత నాకు సార్ పాటతో ఎంట్రీ ఇస్తారు. నాకు సార్ ఏ ఉన్నారు నిజంగానే ఆవిడకి హెయిర్ స్టైల్, డ్రెస్ స్టైల్ ఎవరు చేశారో కానీ చాలా బాగా చేశారు. మంచి లుక్తో అయితే వచ్చారు నాకు సార్ అయితే. తర్వాత అక్కడ ఆడియన్స్ కూర్చుంటారు కదా, ఆడియన్స్ కూర్చున్నప్పుడు ఆడియన్స్లో ఒకళ్ళు అడిగారు నార్మల్, మీకు ఎవరు నచ్చుతున్నారంటే ఇమాన్యుల్ అని చెప్పారు. తర్వాత ఎవరు నచ్చటం లేదని అంటే యూఎస్ఏ నుంచి ఒక ఆవిడ వచ్చింది కదా, ఆవిడ అన్నది నాకు భరణి సార్ అయితే నచ్చటం లేదని అంటే, ఎందుకు నచ్చటం లేదని అంటే ఏంటో బంధాలు బాండింగ్స్ అని చెప్పేసి ఆయన ఆట ఆయన ఆడటం లేదు, ప్లస్ శ్రీజాన్ తోసేసిన విధానం నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పేసి అన్నది. ఇంకొక అతను ఎవరో డైలాగ్ చెప్తానంటే సరే చెప్పండి అంటే డైలాగ్ అయితే చెప్పడం జరిగింది. తర్వాత లోపలికి వెళ్ళి హాయ్ హలో అని చెప్పారు. ఫస్ట్ కళ్యాణికి మాత్రం చాలా అప్రిషియేట్ చేయడం అంటే కంగ్రాచులేషన్స్ అది చెప్పి కళ్యాణికి చెప్పడం జరిగింది. తర్వాత గోల్డ్ బ్యాడ్జ్ తనుజ పెట్టుకొని చెప్తానంటే ఎవరి చేత పెట్టిద్దాం, తనుజ నువ్వే వెళ్ళి పెట్టమ్మా అని అన్నారు. తనుజ వెళ్ళి పెడుతున్నప్పుడు ఏంటి బాగుందా, కొంచెం ఎప్పుడూ ఏదో ఒకటి అందామని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బాగుందా, ఏదో మాట్లాడుతున్నాడు, ఏదో మాటలు పులిహోర కలపడానికి మళ్ళీ అక్కడ కూడా ప్రయత్నం చేస్తున్నాడు, అదే నచ్చట్లేదు. అది బ్యాడ్జ్ అనేది పెట్టేస్తుంది తనుజ చుప్చాప్ ఏమీ అనకుండానే. తర్వాత తనుజాని ఏమంటారంటే, నువ్వు కూడా చాలా బాగున్నావమ్మా, బాగా ఆడేవమ్మా నువ్వు కూడా, నువ్వు కూడా గోల్డెన్ స్టార్కి అర్హురాలువే అని చెప్పేసి, నువ్వు ఒకసారి కన్ఫెషన్ రూమ్ రా ఒకటి చెప్పాలి అని చెప్పానంటే కన్ఫెషన్ రూమ్కి తీసుకుని వెళ్తారు. ఇక్కడ మొదలవుతుంది. చూపించి వీడియో అనేది ప్లే చేస్తారు. ఆ వీడియోలో ఏముంటుంది, డెమో కాల్ ఇలాగా ఇలాగా కదుపుతూ ఉంటాడు. అది ఎవరి వైపు చూపిస్తుంది, భరణి గారి వైపు చూపిస్తుంది. భరణి గారు పక్కన ఇమాన్యుల్ కూడా ఉంటాడు. ఓకేనా. దివ్య కూడా అటువైపు కూర్చున్నట్టున్నది, అసలు అటువైపు కదుపుతున్నట్టున్నది. కానీ అసలు లైవ్ చూస్తే అది కలపక ముందు, అంటే ముందు ఎవరిని దివ్యాకి కొట్టినప్పుడు రాము వస్తాడు కదా, అప్పుడు కూడా డెమో కాల్ అటువైపే చూపిస్తున్నది. తర్వాత ఈ కళ్యాణ్ అయిపోయిన తర్వాత తనుజ దివ్యాని అవుట్ చేస్తుంది, అప్పుడు కూడా అటే చూపిస్తుంది కాలు. అంటే అతను కాలు మ్యాక్సిమం అటువైపే పెట్టుకున్నాడు. తర్వాత కాలు ఇటు తిప్పుతున్నాడు, అటు తిప్పుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఒక పొజిషన్ అనేది ఉంచలేదు. కానీ కరెక్ట్గా కళ్యాణ్ సమాధానం చెప్పేటప్పుడు తను కిందకు చూసేటప్పుడు మాత్రం డెమో అలా అంటున్నప్పుడు కళ్యాణ్ చూడడం చూసి ఆ క్లిప్ అనేది వేశారు. నిజం చెప్పండి, అసలు నిజంగానే కళ్యాణ్ ఫౌల్ ఆడాడు అంటే హౌస్ మేట్స్ అందరి ముందు వీడియో ప్లే చేసి ఇది కరెక్టా కాదా, డెమోని హెల్ప్ చేస్తాడు అదని చెప్పొచ్చు కదా. తనుజాను ఒక్కదాన్నే పిలిపించి చూపించడం ఏంటి, మళ్ళీ తర్వాత నీకు నాకు మధ్యలోనే ఉండాలని చెప్పడం ఏంటి?
వాళ్ళకే తెలుసు ఇది చీటింగ్ కాదు, తను ఆలోచించుకొని చెప్పాడు. ఒకవేళ అదే చెప్తుంటే 2 నిమిషాలు చెప్పేసేవాడు కదా. అయినా కళ్యాణ్ డెమోని నమ్ముతాడా చెప్పండి? ఇప్పటి వరకు వాళ్ళ మధ్యన కోల్డ్ వార్ నడుస్తూనే ఉన్నది. ఎందుకంటే కెప్టెన్సీ టాస్క్ అయ్యే ముందు ఏంటంటే కళ్యాణ్ అంటూ ఉంటాడు, ఒరే చాలా వరకు నాకు నమ్మించి ఒక్క నిమిషంలో నన్ను తీసి పడేశాడు ఆ కెప్టెన్సీ టాస్క్లో, నేను ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నాను అని అంటాడు. ఇప్పటికీ అసలు మాట్లాడుకోవట్లేదు ఏమి ఎక్కువేమని. ఒకవేళ నిజంగానే అది ఉన్నది అంటే ప్రతిదీ వీడియో ప్లే చేస్తారు కదా, మరి వీడియో డెమో are Kalyan ఇద్దరు ముందే మాట్లాడుకొని వస్తారు కదా. ఒరే నిన్ను అడిగినప్పుడు నేను కాలు ఇలా తిప్పుతాను ఇలా కలుపుతాను నాకు హెల్ప్ చేయని చెప్తాను అంటాడు కదా. అసలు కళ్యాణ్ డెమోని అడుగుతాడా హెల్ప్ చేయమని? ఎందుకంటే ముందు కెప్టెన్సీ టాస్క్లోనే ఊడదీసి పడేసిన వాడిని మళ్ళీ వెళ్ళి డెమో నువ్వు నన్ను హెల్ప్ చేయనని అడుగుతాడా? అడగడు కదా. అదేమన్నా ఉన్నదా వీడియో? లేదు కదా. పోనీ ఆ టాస్క్ అయిపోయిన తర్వాత కూడా ఒరే చూడ నేను చెప్పాను, నీకు హెల్ప్ చేసేస్తాను, కిందసారి నేను చేయలేదు కదా ఈసారి చేసేస్తాను, ఇంక నాకు నీకు చెల్లు అని చెప్పేసాను అని అంటాడు కదా. ఆ విధమైన ఫొటోస్ ఏమైనా ఉందా? లేదు కదా. నాకు మెయిన్ డౌట్ అంటే ఒకవేళ నిజంగానే చీట్ చేసి ఆడాడంటే ఆ వీడియో అందరు హౌస్ మేట్స్ ముందు ప్లే చేయాలి అంతే. అందరు హౌస్ మేట్స్ ముందు ప్లే చేసి ఇప్పుడు మీరు చెప్పండి కళ్యాణ్ చీట్ చేశాడా లేదా అని చెప్పేసి అడగాలి. ఆడు అడగలేదు, ఎందుకంటే డెమో చేయలేదు. డెమో అంటే నేను ఎలా చేయలేదు, నా కాలు అటు ఇటు తిప్పుకుంటున్నాను అంటాడు వాడు. అంతే కదా, తను అలాగే తిప్పుకున్నాడు, ఇటు తిప్పు ఇటు తిప్పు ఇటు అన్ని వైపులు తిప్పుకుంటున్నాడు ముందు నుంచి. అసలు ఒకవేళ చూపిస్తే 2 నిమిషాల సమాధానం చెప్పేవాడు. ఆలోచిస్తున్నాడు, ఎందుకంటే అక్కడ దివ్య కూడా ఉన్నది, తర్వాత భరణి గారు కూడా ఉన్నారు, ఇమాన్యుల్ కూడా తీసేస్తే తీసేయవచ్చు కదా. అందుకని నువ్వు ఇంతమంది తన ఎగ్నెస్ట్గా అందరూ ఉన్నారు అక్కడ, తనూజ తప్ప. రాము ఎలాగో వెళ్ళిపోతాడు కదా, తనూజ తప్ప, తనూజ తప్ప ఇంకా అందరూ ఉన్నారు. కానీ ఆలోచించడానికి టైం పడుతుంది కదా. అది ఆలోచించకుండా అదేదో క్లిప్ వేసేసి ఇప్పుడు ఏంటంటే తనూజ మనసులో కళ్యాణ్ కూడా నన్ను చీట్ చేసేసాడు అని చెప్తున్నాను. చీట్ చేశాడు అని అనవసరం లేదు. ఆ టైంలో ఒకవేళ నిజంగా చూసినా సరే తనూజ కళ్యాణ్ మీద కోపం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, తనకి హింట్ దొరికింది, తను అప్లై చేసుకున్నాడు అనుకుంటే బాగుంటుంది. కానీ వీళ్ళిద్దరి మధ్యన ముందే ఒక విధంగా అండర్స్టాండింగ్ వచ్చేసి నన్ను చీట్ చేస్తానని భావిస్తే మాత్రం కష్టమే. ఈ వీడియో ప్లే చేయడం వల్ల ఇప్పుడు కళ్యాణ్కి కూడా కొంచెం ఎగ్నెస్ట్ అయిపోతుంది తనూజ. ఇప్పుడు ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కూడా దూరం అయిపోతుంది, భరణి గారికి ప్లస్ తనూజ దూరం అయిపోతుంది. ఇప్పుడు ఇమాన్యుల్ కొంచెం కొంచెంగా దూరం అవుతూనే ఉన్నాడు. ఇప్పుడు తనూజ ఏంటంటే ఒక్కతే అయిపోతుంది అన్నమాట, అంతే. తనూజ ఒక్కతే అయిపోయి సింగిల్గా ఇప్పుడు ఆడాల్సి వస్తుంది. ఇది కళ్యాణికి కూడా ప్లస్ అవుతుందంటే ఈ పులిహోర యాంగిల్ మళ్ళీ ముందుకు వెళ్తాదేమో, ఇంకా చూడలేం బాబు అని చెప్పేసి ఇద్దరిని కొంచెం దూరం చేద్దామని ఆ వీడియో ప్లే చేశారు. మరి తెలియదు. నా ఉద్దేశం ప్రకారం ప్లే చేయడం వల్ల కళ్యాణికి నెగిటివ్ అనేది నాకు రాదు, నా ఉద్దేశం ప్రకారం రాదు. తను కావాలని అసలు ఆడలేదు, అది నా ఉద్దేశం ప్రకారం. ఇప్పుడు వీళ్ళిద్దరూ దూరం అయిపోయినా సరే ఓకే, ఎందుకంటే కళ్యాణ్ తనాట తనాడతాడు, తర్వాత తనుజ తనాట తనాడుతుంది. కానీ ఎవరు ఎవరికి హెల్ప్ చేయకుండా, కళ్యాణ్ అసలు ఇమోషనల్ పర్సన్, అసలు ఇలాగ మాట్లాడుకుంటూ ఉంటే ఇమోషనల్ ఉండి ఆట పాడు చేసుకుంటాడేమో అని కూడా తెలియదు.
దాంట్లో శ్రీజ కూడా ఎలిమినేట్ అయిపోయిందని వార్తలు వస్తున్నాయి కదా. వెళ్ళిపోతే శ్రీజ ఫ్రెండు దూరం అయిపోయి, తిను దూరం అయిపోయి, అందరూ దూరం అయిపోతే తను ఒంటరి వాడైపోయి ఏం చేస్తాడో మరి తెలియదు. మరి ఎవరో ఒక సపోర్ట్ కొంచెం కోరుకుంటాడు కళ్యాణ్. అంటే సపోర్ట్గా కొంచెం పుష్ చేస్తూ ఉండాలి తనకి, అప్పుడే తను బాగా ఆడతాడు కళ్యాణ్ నా ఉద్దేశం ప్రకారం. మరి చూడాలి. నా ఉద్దేశం ప్రకారం కళ్యాణ్ ఎటువంటి చీటింగు చేయలేదని 90.99% నేను నమ్ముతున్నాను. ఇంకా 1% ఏ విధమైన ఆ వీడియోలు ఏమైనా ప్లే చేసి ఏమైనా వస్తే అప్పుడు మాట్లాడుకుందాం ఇది మాట. తర్వాత అప్పుడు తనుజాతో ఏమంటారంటే, ఇప్పుడు ఎవరిని ఏమీ నమ్మకుండా నీ ఆట నువ్వు ఆడుకో అమ్మా అని చెప్పి పంపిస్తూ, తర్వాత తనుజ ఏంటమ్మా బెడ్ టాస్క్లో నువ్వు ఆడింది కరెక్టేనా అని అంటే, సరే ఏమీ లేదు నేను ఆడదామని చెప్పి ముందు దివ్యాతోని వీళ్ళతో వీళ్ళతో అన్నాను, ఒకళ్ళు వస్తారు ఒకళ్ళు రారని చెప్పి అలా అలా అనడం వల్ల ఊరుకున్నాను అని అంటే, తర్వాత ఏమంటారంటే, ఏంటి నీకు భరణి గారు, భరణి, ఇమాన్యులు, కళ్యాణ్ వీళ్ళెవరూ తొయ్యరు అన్న ధీమాతో నువ్వు కూర్చున్నావా అని చెప్పేసి, ఇది మనం ముందుగానే మార్చుకున్నాం. ఆ బెడ్ మీద కూర్చుని చక్కగా చీర నలగకుండా కూర్చుంది హాయిగా పెళ్లి కూతురులాగా, నాకేమీ కాదన్న ధైర్యంతోనే తను కూర్చున్నది. ఆ విధంగానే తర్వాత ఈ విధంగానే అంటే సంజనాకురు కూడా అప్పుడు ఆ పక్క నుంచి అరుస్తూనే ఉన్నారు, మీరందరూ కలిపి ఆడండి ఎందుకు ఆడలేరని చెప్పి అంటున్నారు, అయినా సరే మీరు ఆడలేదు అని చెప్పేసి అంటూనే ఏమమ్మా దివ్య అని చెప్పేసి అని అంటారు. దివ్య ఇప్పుడు భరణి గారు తనుజాని తోస్తారనుకుంటున్నావా అది అంటే, మరంటే అప్పుడు ఏమంటుందంటే, సార్ నన్ను తోసేశారు, తోసినప్పుడు అతను అడ్డేం పడలేదు, చెప్పొద్దని చెప్పలేదు అని చెప్పేసి అంటే నువ్వు దివ్య తనుజ దివ్య ఇద్దరిలో ఉంటే భరణి గారు ఎవరికి హెల్ప్ చేస్తారని అనుకుంటా అంటే, తనుజాకే హెల్ప్ చేస్తారు సార్ అని అంటే, మరి నీకు హెల్ప్ చెప్తే నువ్వేమనుకోమంటే, లేదు సార్ నేనేమనుకో, నాకు అండర్స్టాండింగ్ ఉందని ఆయనకు తెలుసు అని అంటుంది. అంటే తనుజాకి అండర్స్టాండింగ్ లేదా అని చెప్పేసి సెటైర్ అయితే వేస్తారు. అదవుతుంది. తర్వాత దివ్య ఏంటంటుందంటే, ఓకే తనుజాని అంత చక్కగా హ్యాండిల్ చేస్తూ నువ్వు తోసేస్తున్నప్పుడు కూడా నీ దగ్గర రాకుండా ఉన్న మనిషి మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారి శ్రీజాని తోసేశారు కదా అది నీకు కరెక్టేనా అంటే, సరే ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ ఆటలో అది భాగమై ఉండొచ్చు అని చెప్పేసి అంటుంది దివ్య. అంటే తోయడంలో ఎటువంటి తప్పు లేదని చెప్పేసి. అప్పుడు భరణి గారిని అడుగుతారు, ఏమయ్యా ఇలా తోసేయడం బాగుందంటే, సార్ నేను ఈ వీక్లో 2 తప్పులు అయితే చేశాను అని చెప్పేసి, శ్రీజాని తోయడం లేదు కరెక్ట్ కాదు, నేను తర్వాత ఫీల్ అయ్యానంటే, అప్పుడు శ్రీజ అంటుంది, లేదు సార్ అతను ఒకవేళ ఫీల్ అయ్యి ఉంటే నాకు ఒక్కసారైనా వచ్చి చెప్తారు సారీ అని చెప్పేసి, ఇంతవరకు ఆయన నాకు సారీ చెప్పలేదు, ఏమీ చెప్పలేదు సార్ నాకు అని చెప్పేసి శ్రీజ అంటుంది. భరణి గారిని చూసాను అప్పుడు అంటారు ఏంటంటే, నువ్వు బాండింగ్స్కి ఇదైపోతున్నావు అని చెప్పేసి, ఇది నేను అంటున్న మాట కాదు, ఆడియన్స్లో యూఎస్ఏ నుంచి వచ్చిన అమ్మాయి, యూకే నుంచి వచ్చిన అమ్మాయి చెప్తున్నది అని చెప్పేసి ఆవిడ చేత చెప్పిస్తారు. ఏంటంటే భరణి గారు ముందు మీ ఆట బాగున్నది, ఇప్పుడు అసలు మిమ్మల్ని చూడాలని అనిపించట్లేదు, బిగ్ బాస్ హౌస్లో ఉండడమే వేస్ట్ అనిపిస్తుంది, అందులోని శ్రీజాని ఆ విధంగా తోసడం మాకు అస్సలు నచ్చలేదు అని చెప్తుందన్నమాట. అంటే పూర్తి హింట్ ఇచ్చేసారు, ఇంకా మాకు నచ్చటం లేదు, మీరు ఇంక మీరు రేపో మేపో పెట్టి పేడ సర్దుకొని ఇంక బయటకు వెళ్ళిపోవాల్సిందే ఈ విధంగా ఆడితే అని చెప్పేసి. భరణి గారు అప్పుడు ఏమంటారంటే, అవును తప్పు అయిపోయిందని అంటారు. ఇంకొకటి కూడా నాకు తప్పు అయింది సార్, ఎందుకంటే బెడ్ నుంచి కింద పడినప్పుడు అదేనంటే అప్పుడు ఫ్లోరాలు లేపుతారు. ఫ్లోరాలు లేపి ఏంటమ్మా బెడ్ టాస్క్లోని ఇద్దరిలో ముందు పడిపోయింది ఎవరు, ఒకసారి వీడియో ప్లే చేయండి అని అంటారు. వీడియో ప్లే చేస్తే క్లియర్గా తెలుస్తుంది ముందు భరణి గారు పడ్డారు, తర్వాత డెమో పడ్డాడు అని చెప్పేసి. అప్పుడు భరణి గారు అప్పుడు అంటారు, అవును సార్ ఇది తప్పేనాది, సారీ చెప్తున్నాను నేను, ఎందుకంటే శ్రీజకు సారీ చెప్పినప్పుడు అంటారు, ఇప్పుడు సారీ చెప్పినప్పుడు నాకు సార్ అంటారు. ఏమిటంటే వీక్లో అంతా తప్పులు చేసేసి వీకెండ్లో వచ్చి ఒకసారి సారీ చెప్పేస్తే సరిపోతుంది అనుకుంటే అది తప్పు. నువ్వు బెడ్ కింద పడడం ఒక తప్పు అయితే మా దృష్టిలో నువ్వు అంతకంటే ఎక్కువగా కింద పడ్డావు అని చెప్పి చెప్తారు. కరెక్ట్గా చెప్తారండి. నిజంగా ఎవ్వరికి నచ్చటం లేదు భరణి గారి బంధాలు బాంధవ్యాలు అని చెప్పేసి అందరికీ మాటలు ఇచ్చేసి తన ఆట తను ఆడకుండా అని అది. ఇప్పుడు చెప్పి ఎవరు పడ్డారంటే భరణి గారు. ఫ్లోరాని అడుగుతారు. ఫ్లోరా ఏమంటుందంటే, అవును సార్, కానీ ఎవరు సంచాలకులు తన స్ట్రాటజీ అప్లై చేయొచ్చు అంటే, సంచాలకులు స్ట్రాటజీ అప్లై చేయరమ్మా, ఆడేవాళ్ళు స్ట్రాటజీ అప్లై చేయొచ్చు, అంతేగాని అసలు నువ్వు పడేసింది ఎందుకంటే ఇప్పుడు డెమో పైన ఉంటే రీతుని కాపాడడానికి మిగతా అందరినీ తోసేస్తాడు, అందుకే నువ్వు డెమోని తీసేసావు అంతే కదా అని అంటాడు. సారీ చెప్తుంది, ఇంకేం చెప్తుంది తను, సారీ చెప్తుంది. భరణి గారు కూడా శుభ్రంగా వేయాల్సిందంతా వేసేస్తారు. బెడ్ మీద కింద పడడం కన్నా అంతకన్నా దిగజారిపోయావు మా దృష్టిలో అంటే అంతకంటే ఇంకేం చెప్తారు ఆయన. ఆయన ఫేస్ అయితే అలా పెట్టేసుకొని ఇంక కూర్చుంటాడు అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎవరిని రీతు శ్రీజని లేపుతారు. శ్రీజ అంటే, అమ్మ నువ్వు అక్కడ డిస్కషన్లో శ్రీజ కూడా లెగుస్తుంది కదా, ఎందుకంటే లాగి పడేశాడు అన్నప్పుడు, శ్రీజ నీ మీద నువ్వెందుకు స్టాండ్ తీసుకోవటం లేదు, అందరి గురించి తీసుకుంటావు, నీ ఆటను చూస్తే ఇక్కడ హౌస్లో ఉన్న మగవాళ్ళు కూడా వణికిపోయేటట్టుగా నువ్వు వాడుతున్నావు అని చెప్పేసి నీ గురించి నువ్వు ఎందుకు స్టాండ్ తీసుకోవట్లేదు అంటే, తీసుకుంటున్నాను సార్ అంటే వీడియో ప్లే చేస్తారు. వీడియో ప్లే చేసిన కళ్యాణ్ కన్నా ముందు వచ్చింది శ్రీజానే కదా, అక్కడ ఇమాన్యుల్ లేపుతారు. ఇమాన్యుల్ లేపేసి ఏంటి నువ్వు ఇచ్చిన తీర్పు, ముందొచ్చింది తిని కదా అంటే, లేదు సార్ అప్పుడు మీ అందరం కళ్యాణ్ అంటాడు. కళ్యాణ్ కూడా అడుగుతారు. ఇప్పుడు చెప్పానంటే, లేదు సార్ అక్కడ వాళ్ళు డెసిషన్ ఏం తీసుకుంటారంటే పూర్తి బాడీ అంతా రావాలని చెప్పేసి, పూర్తి బాడీ వచ్చింది కళ్యాణ్ కనుక కళ్యాణ్కి ఇచ్చాము అని చెప్తానంటే, శ్రీజాకి అప్పుడు ఇప్పుడు ఇంతలా అయినప్పుడు నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకోవాలి, తీసుకోకపోతే ఎలాగా అంటే, సార్ నేను చెప్పాను నిజంగానే తను చెప్తూ ఉన్నా తన మాట ఎవ్వరూ వినలేదు అసలు అది. తర్వాత కళ్యాణ్ కూడా అంటే, సార్ నా ఫ్రెండ్స్ సార్, తనకి నేను ఎలా అన్యాయం చేస్తానని చెప్పేసి అంటాడు. తర్వాత శ్రీజాకి గోల్డెన్ స్టార్ పెట్టడం జరుగుతుంది. తర్వాత golden star next demo and రీతుని లేపుతారు. రీతుని అంటారు, ఏంటమ్మా శ్రీజాతో సుమన్ శెట్టి ఎందుకు టీమ్ అయ్యాడు అని చెప్పి నువ్వు అడిగావు, ఎందుకు అయ్యావు, అవ్వాల్సిన అవసరం ఏముంది, ఇంకొకరితో నువ్వు టీమప్ అవ్వచ్చు కదా అని అడిగావంటే, ఏమో సార్ నాకైతే గుర్తులేదని అంటే బాగా సెటైర్ వేస్తారు. ఆ తర్వాత సుమన్ శెట్టి కూడా లేస్తారు, అడిగావు కదా నువ్వు అని చెప్తున్నా కానంటే, ఆహా లేదు సార్ నాకు గుర్తులేదని అంటే, కట్ చేసింది నీ యొక్క హెయిర్ కమ్మా, నీ బ్రెయిన్ కాదు కట్ చేసింది అని చెప్తుంది. నిజంగానే కట్ చేసింది హెయిర్ కానీ బ్రెయిన్ కాదు కదా అని చెప్పడం కరెక్ట్గా చెప్పారు. అది వీడియో కూడా ప్లే చేసి ఉంటే బాగుండేది, వీడియో ప్లే చేయలేదు. వెంటనే ఒక్క నిమిషం ఆ మాట ఒక్కటే అన్నా రీతుకి ఇంకేమీ అనలేదు. నెక్స్ట్ డెమో వైపు వేసి ఒక్క గ్లాసు పడేసినందుకు మాడు మొహం వేసుకొని ఒక మూల కూర్చొని వచ్చి పోయే ప్రతి వాళ్ళకి రీతి గురించి చెప్పడం కరెక్టా అని చెప్పి అడిగారు. మాడు మొహం అన్నమాట నాకు అసలు నచ్చలేదు. అందులో డిమ్మాను అసలు తను గ్లాస్ పడేసినా తనను ఒక మాట ఏమనలేదు, సరిగ్గా పెట్టచ్చు కదా చూసుకొని, పాయింట్స్ అనవసరంగా పోయాయి, ఫస్ట్ రాకపోయినా సెకండ్ అయినా వచ్చేవాళ్ళం కదా నెమ్మదిగా పెడితే అని చెప్పి అన్నాడు అంతే. అది ఎవరైనా నార్మల్గా అంటారు అంతే. లేదు సార్ తన ఫోకస్ మళ్ళీ తగ్గిపోతుందన్న ఉద్దేశంతో నేను ఆ మాడు అన్నాను అంతే అని చెప్పి అని అన్నాడు. దానివల్ల రీతు తన గేమ్ అంతా పాడు చేసుకుంది కదా. టీమ్గా ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి ఆడాలి, ఎవరు తప్పు చేసినా వాళ్ళకి మళ్ళీ ప్యాచప్ అయి బాగా ఆడాలి, దానివల్ల మిగతా టాస్క్లన్నీ ఆడలేకపోయారు కదా, ఫోకస్ తగ్గిపోయింది కదా అని చెప్పేసి రీతుకు సపోర్ట్గా మాట్లాడారు డెమోకి ఎగనెస్ట్గా. ఎందుకు డెమో ఒక కామనర్ అని చెప్పా, నాకు అసలు నచ్చలేదు అలా ఆ విధంగా అనడం. ఏం డెమో అసలు నిజంగా ఆలోచిస్తే అసలు ఎటువంటి మాటలు మాట్లాడలేదు, రీతుకు ఒక మాట అనలేదు అసలు. వచ్చేవాళ్ళు కూడా నార్మల్గా ఉంటే ఒరే కొంచెం బాగా ఆడితే బాగుండరని అన్నాడు తప్ప తన మీద ఫైర్ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. కానీ నాకు సార్ ఈ విధంగా మాట్లాడడం not okay. ఈ విధంగా అన్నారు. పెట్టేసుకోండమ్మా మీరు బ్లాక్ స్టార్స్ అన్నారు. వీళ్ళిద్దరూ బ్లాక్ కదా, బ్లాక్ స్టార్స్ ఇచ్చేసారు. ఈ విధంగా స్టార్స్ అయితే గోల్డ్ స్టార్స్ అనేది సేఫ్ అయిన వాళ్ళకి ఇచ్చారు, సేఫ్ కాని వాళ్ళకందరికీ వీళ్ళకి ఇచ్చారు. సంజన కూడా, సంజన ఫ్లోరా మీ ఇద్దరిని లేపి మీరు చాలా బాగా ఆడారు, ఆడవాళ్ళు అయినా సరేను మీరు ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా ఆడారు. కానీ బెలూన్ టాస్క్లో రీతుకు కూడా అన్నారు, రీతు బెలూన్ టాస్క్లో నువ్వు నీ ఆట పాడు చేసుకుంది కాక పూర్తి ఆటను నువ్వు పాడు చేస్తావు అని చెప్పేసి మళ్ళీ ఇమాన్యుల్ని కూడా లేపి అడుగుతారు. అక్కడ నువ్వు ఏం లేదు సార్, అప్పుడు రీతు ఏమంటుందంటే లేదు సార్ ఎవరు ఎలా ఆడుకున్నా పర్వాలేదని చెప్పేసి అన్నాడు, అందుకని చెప్పేసి నేను ఊరుకున్నాను. రీతు ఇమాన్యుల్ అన్న నేను ఆ విధంగా ఆడాలని అనలేదు, ఎవరి ఆట వాళ్ళు ఆడుకోండి అని చెప్పేసి అన్నాను అంతే అని చెప్పేసి అంటాడు ఇమాన్యుల్. ఇమాన్యుల్ నువ్వు సంచాలకగా పూర్తిగా ఫెయిల్ అయ్యావని చెప్పేసి రాము నువ్వు కెప్టెన్గానే సంచాలకగా కొంచెం అంటే నీ స్టాండ్ నువ్వు ఎందుకు చెప్పవు రాముని అక్కడ అంటారు. ఇప్పుడు కరెక్ట్గా అన్నాడు తను, లేదు లేదు రీతు అవుట్, రీతు సరిగ్గా ఆడుతుందని అన్నాడు. మరి నువ్వు ఆ స్టాండ్ మీద ఎందుకు ఉండలేదని రాముని అడిగితే, లేదు సార్ నేను అందాం అనుకుంటున్నాను. అదే ఎందుకు నీ స్టాండ్ మీద నువ్వు ఎందుకు ఉండటం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు పోరాడు, నువ్వు కెప్టెన్గా ఎంత బాగా ఆడావు, ఎంతలా చేసావు, అదేవిధంగా ఈ టాస్కుల్లో కానీ నువ్వు ఏదైనా కరెక్ట్ నీకు అనిపిస్తే నువ్వు దాని మీద ఉండు. నిజంగానే రాము దాని మీద ఉండి స్టాండ్ అయ్యి కరెక్ట్గా చేస్తే బాగుండేది. అక్కడ ఇమాన్యుల్ వచ్చే రాముని మ్యానిపులేట్ చేస్తాడు, దానివల్ల నెక్స్ట్ అక్కడ ఫ్లోరా వచ్చి రాముని మ్యానిపులేట్ చేస్తుంది. ఆహా లేదు కింద పడింది భరణి భరణి అంటే రాము ఫస్ట్ అన్నాడు భరణి భరణి అని అడిచాడు రాము. తర్వాత అందరూ మ్యానిపులేట్ చేస్తే మ్యానిపులేట్ కావడం కాదు, నువ్వు ఏమనుకుంటున్నావో దాని మీద ఉండి గట్టిగా నిలబడని చెప్పి చెప్తారనమాట. ఈ బ్లాక్ స్టార్ అవి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఇది అవుతుంది ఏంటి మహా అస్త్రా కోసం.
పవరస్త్ర గురించి అవుతుంది. పవరస్త్ర గురించి ఏంటంటే ఫస్ట్ గోల్డెన్ స్టార్స్ ఒక్కొక్క చిట్లు ఉన్నాయి. చిట్లో ఒక చిట్టు నేను చేస్తాను, ఏ చిట్టు వస్తుందో అక్కడికి వెళ్ళాలని చెప్పి ఫస్ట్ చిట్టు తీస్తే తనూజ వస్తుంది. తనూజ లోపలికి వెళ్తుంది. ఈ పవరస్త్రాకి ఎవరు అర్హులు కారనుకుంటున్నారో వాళ్ళ కర్రను విరిచేయని అంటది. వెళ్ళి రాముని విరిచేస్తాడు. ఎందుకంటే రాము ఓన్ డెసిషన్ తీసుకోడు, ఏదైనా సరే పక్క వాళ్ళని అడిగి తీసుకుంటాడు, అందుకని చెప్పి వచ్చేస్తుంది. నువ్వు వెళ్ళి ఎవరినైనా పిలవచ్చమ్మా అని అంటే దివ్యాని పిలుస్తుంది. నిన్న నువ్వు హెల్ప్ చేస్తావు కదా, దానికి అందుకనే నేను పంపిస్తున్నాను అని చెప్తుంది అనమాట. సెకండ్ దివ్యాని పంపిస్తుంది. దివ్య ఎవరిది విరిచేస్తుందంటే కళ్యాణ్ది. కళ్యాణ్ పిలిచేసి ఏమంటుందంటే తను ఫిజికల్గా ఓకే కానీ మెంటల్గా తను చాలా వీక్, అందుకని చెప్పేసి పవరాస్త్ర ఇస్తే దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తాడో తెలియదు, అందుకని విరిచేస్తున్నాను అని అంటుంది. దివ్య వెళ్ళి ఎవరైనా పిలవంటే భరణి గారిని పిలుస్తారు. భరణి అటు ఇటు చూస్తారు, తనూజాని విచ్చేస్తారు. ఎందుకు పిలిచేస్తున్నావు అంటే తనూజ ఏంటంటే తను ఏంటంటే చాలా ఎమోషనల్, తను ఏడుస్తూ ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది. తర్వాత అందుకని చెప్పేసి అంటే ఏడుస్తూ కొంచెం అగ్రెసివ్నెస్ ఎక్కువ, కోపం ఎక్కువ, అటువంటి వాళ్ళకి ఇవ్వకూడదు అంటావని నాగార్జున సార్ అంటే అవునని చెప్తాడు. భరణి వెళ్ళిపోతాడు. భరణి ఎవరు పంపిస్తాడు? ఇమాన్యుల్ పంపిస్తాడు. ఇమాన్యుల్ పంపిస్తే ఇమాన్యుల్ అటు ఇటు చూసి ఎవరిని విచ్చేస్తారు? దివ్యాది తెచ్చేస్తారు. దివ్యాది తెచ్చేస్తే దివ్య ఏంటంటే వైల్డ్ కార్డ్గా వచ్చింది, అన్నీ ఆల్రెడీ చూసి వచ్చింది సార్, మళ్ళీ బాండింగ్లో వెళ్ళి దాన్ని యూజ్ చేస్తుంది అందుకని చెప్పేసి దివ్యాని ఇచ్చేస్తాడు. ఇప్పుడు ఇమాన్యుల్ వెళ్ళి ఎవరైనా లాస్ట్ కళ్యాణ్ పంపిస్తారు. కళ్యాణ్ వచ్చేసరికి ఇద్దరవే ఉంటాయి, ఒకటి భరణి గారిది, ఒకటి ఇమాన్యుల్ది ఉంటుంది. ఆలోచిస్తాడు, ఆలోచిస్తాడు. తర్వాత అడుగుతారు ఎవరైనా విరిచేసానంటే తొందరగా 1 2 3 అని చేసేసరికి భరణి గారిది విరిచేస్తారు. ఎందుకు విరుస్తున్నావు అంటే తను బాండింగ్స్ అని ఉంటారు సార్, బాండింగ్ అనేది ఉంటుంది, బాండింగ్ వలన ఏంటంటే వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ అది ఇవ్వడం జరుగుతుంది అందుకని చెప్పేసి అని అంటారు. లాస్ట్కి అందరినీ పిలుస్తారు, కళ్యాణ్ అక్కడే ఉండమని. లాస్ట్ పవరస్త్ర ఇచ్చింది ఎవరిదంటే కళ్యాణ్కి. ఇమాన్యుల్కి అయితే బాగా అర్థమైపోతుంది, కళ్యాణ్ భరణి గారిది ఇచ్చేసాడు, అందుకనే తనకి పవరస్త్ర వచ్చిందని చెప్పేసి. కొంచెం అదైనా కొంచెం మనసులో ఉంచుకొని కళ్యాణ్ కొంచెం హెల్ప్గా ఉంటే బాగుంటుంది. అది లాస్ట్ పవరస్త్ర వచ్చింది మాత్రం ఇమాన్యుల్. దీన్ని ఎలా యూజ్ చేస్తారు ఏంటనేది చూడాలి మనం. తర్వాత వీళ్ళు ఉంటారు కదా, ఎవరు బ్లాక్ స్టార్స్ అందరినీ బ్యాక్కి వెళ్ళి నించోమంటారు, ఒక్కొక్క బోర్డుని పడేస్తూ ఉంటారు. దాంట్లో ఎవిక్షన్ అనేది వచ్చింది ఎవరిదంటే ఫ్లోరాది, రీతుది వచ్చింది. ఈ ఫ్లోరా రీతులో ఎవరు ఎలిమినేట్ అయ్యారు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామంటారు. కానీ ఫ్లోరానే ఎలిమినేట్ అయిపోతుంది. First elimination. Next elimination ఎవరిదవుతుందంటే మనందరూ తెలుసు, నేను దానికోసం వీడియో కూడా చేశాను. శ్రీజ గారు అయితే ఎలిమినేట్ అయిపోయారని 90% కన్ఫర్మ్ అని చెప్తున్నారు. చూడాలి, నేను కోరుకుంటున్నాను శ్రీజ ఎలిమినేట్ అవ్వకూడదని. మీలో ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Bye bye.